Audio Jungle. Audio Jungle.
ఇటీవల రాష్ట్ర విద్యాశాఖ జారీ చేసిన ఉత్తర్వుల మేరకు తూప్రాన్ మండల విద్యాధికారిగా నిన్న బాధ్యతలు స్వీకరించిన ఈ సందర్భంగా ముందుగా print and electronic media Toopran మండల విలేకరులకు, విలేకరుల సోదరులకు నమస్సులు తెలియజేస్తూ, మన మండలంలో పాఠశాలలు ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ చాలా చక్కగా పనిచేస్తున్నారు. పాఠశాలలు చాలా చక్కగా క్రమశిక్షణతో నడిపిస్తున్నారు. ఇదే టెంపోను భవిష్యత్తులో కూడా కొనసాగించి తూప్రాన్ మండలిని అగ్రగామిగా ఉంచుటకు కృషి చేయాలని మండలంలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయునికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, తూప్రాన్ మండల ప్రజలు కూడా అన్ని వర్గాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు ఈ మండల విద్యాధికారిగా పాఠశాలలు సక్రమంగా నిర్వహించడంలో సహకరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా చోట్ల విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించినప్పటికీ విద్యార్థులు ఉపాధ్యాయుల పోస్టింగ్స్ ఇచ్చి పదోన్నతులు కల్పించినప్పటికీ ఉపాధ్యాయుల సంఖ్యకు సరిపోని విద్యార్థుల సంఖ్య లేరు. కాబట్టి అన్ని గ్రామాల ప్రజల్లో, అన్ని గ్రామాలలో ఉన్న ప్రజలకి, తల్లిదండ్రులకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు మీ పిల్లల భావి భవిష్యత్తు బాగుపడాలన్నా, ఉన్నత విద్యావంతులు అయి ఉన్నత స్థాయిలో వారి జీవితంలో సెటిల్ కావాలన్నా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎంత శ్రమిస్తారో ఇంటి దగ్గర కూడా మీరు ప్రత్యేక తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి మీ పిల్లలు ప్రతిరోజు పాఠశాలకు వచ్చేటట్లు, పాఠశాలలో జరిగిన విద్యా బోధనను ఇంటికి వచ్చిన తర్వాత టీవీ చూడకుండా, సెల్ ఫోన్లు వాడకుండా మీకున్న సమయంలో మీ పిల్లల భవిష్యత్తు కొరకి మీ విలువైన సమయాన్ని వెచ్చించి పిల్లల్ని ఉన్నతమైన విద్యావంతులుగా మార్చుటకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇద్దరు కలిసి పనిచేస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.